రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పోలీస్ స్టేషన్కి డ్రగ్స్ కిట్లు అయితే అందినాయి. ఈ నేపథ్యంలో డ్రగ్స్ పై తెలంగాణ ప్రభుత్వం అయితే ఉక్కుపాదం నేర్పిందనే చెప్పుకోవచ్చు. గాంజాయి కానీ అదేవిధంగా నికోటిన్ అలా ఇలాంటి టాబ్లెట్స్ లాంటివి సేకరించిన వాళ్ళకి కిట్లు పసిగట్టే విధంగా ఈ యొక్క కిట్ రూపొందిందని చెప్పిన దీనిపై Thipparthi police station SI Shankar గారు మనతో ఉన్నారు. ఆ కిట్లు ఏ విధంగా పనిచేస్తాయి, ఆ రిజల్ట్ ఏ విధంగా చెక్ చేస్తారో ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి సార్.
ఇది మాకు ఎస్పీ గారి నేతృత్వంలో ఎక్కువ సంఖ్యలో ఇవ్వడం జరిగింది. ఎక్కువ సంఖ్యలో కిట్లు ఇవ్వడం ద్వారా మాకు తొందరగా చేసేసి పర్సన్స్ని పాజిటివ్ అయితే మా దగ్గర పెట్టుకోవడము, నెగిటివ్ అయితే వాళ్ళ పర్సన్స్ని వెంటనే పంపించడం జరుగుతుంది. ఈ పర్సన్స్ ఏ విధంగా ఉంటుందంటే ఈ కిట్ యాక్చువల్గా ఈ ప్యాక్లో వస్తుంది. ఈ ప్యాక్లో ఫస్ట్, తర్వాత ఈ కప్ లాగా ఉంటుంది. ఇది ఫస్ట్ ఇది ఒక కిట్, ఇది ఒక కిట్ చూడొచ్చు మనం. చూసినట్లయితే ఫస్ట్ మనం ఇది ఇందులో క్యాప్ తీసేసిన తర్వాత మనం దీంట్లో టెస్ట్కి సంబంధించిన టాయిలెట్ పోయడం జరుగుతుంది. ఈ క్యాప్ను మూసేసి మనం క్యాప్ను మూసేసిన తర్వాత దీనిపైన ఒకటి ఇది ఉంటుంది. దీన్ని ఏం చేస్తామంటే దీన్ని బటన్లో పెట్టినప్పుడు మనకి ఒక ఈ ప్రెస్ చేయగానే పైన ఉన్న టాయిలెట్ అనేది కిందికి రావడం జరుగుతుంది. తర్వాత ఇది కిందికి వచ్చేసి ఎమ్మటే ఇక్కడ కాలమ్స్ ఉన్నాయి. ఈ కాలమ్స్ అనేవి ఎంటీ కాలమ్స్ లాగా మనకి రెడ్ కాలం లాగా అవుపిస్తాయి. ఇవి ఒక్కొక్కటి కూడా ఒకటి గంజాయి, ఒకటి కొకైన్, ఒకటి కల్తీ కళ్ళు, పాజ్మోఫాక్సీ, వివోఎన్ ట్యాబ్లెట్ సంబంధించింది, వీటికి సంబంధించింది మొత్తం కూడా ఒక కాలం లాగా తయారు చేయబడింది. ఈ కాలమ్స్ అనేవి మనకి మన టెస్ట్ ఇచ్చిన ప్రకారం అందులో నిల్ రిపో అది అందులో ఏం కాలం చూపించదు. చూపించుకున్నట్లయితే అది పాజిటివ్గా మనం ఐడెంటిఫై చేస్తాం. ఎవరైనా నా సార్ నేను గంజాయి తీసుకోలేదు కానీ నాకు పాజిటివ్ వచ్చింది అన్నప్పుడు మనం ఆ టెస్ట్ని పక్కా పెట్టేసి మళ్ళీ అతనికి మళ్ళీ కొద్దిసేపు కౌన్సిలింగ్ ఇచ్చేసి కొంచెం టైం తీసుకొని మళ్ళీ టెస్ట్ కండక్ట్ చేస్తాం. కండక్ట్ చేసినప్పుడు అతను అందులో ప్రూవ్ చేయబడతాడు. అది ప్రూవ్ చేసినప్పుడు అతను ఏదైనా అబ్జెక్షన్ చేసినట్టయితే బ్లడ్ టెస్ట్కి పంపి అతను క్లారిటీగా ఇవ్వచ్చు మనం కావాలంటే. అంటే అలాంటిది ఎప్పుడు జరగలేదు. ఇది కిట్ 100కి 100% కరెక్ట్గా పనిచేస్తుంది.
సార్, ప్రధానంగా ఒక గాంజాయి తీసుకునే వ్యక్తి ఎప్పటి వరకు ఆ గాంజాయి ఆ బ్లడ్లో తేలే అవకాశం ఉంది?
అసలు బ్లడ్ అనేది 6 మంత్స్, ఇది సంబంధించింది అయితే 1 వీక్ 2 వీక్స్ వరకు మనం 2 వీక్స్ 1 వీక్ 2 వీక్స్ లోపు తాగినట్లయితే యూరిన్లో కరెక్ట్ క్లారిఫికేషన్గా వస్తుంది. ఒకవేళ స్మాల్గా వచ్చినట్టయితే మనకి బార్ అనేది స్మాల్గా వచ్చినట్టయితే అప్పుడు వాడు కొంచెం టైం తీసుకున్నాడు, వాడు ఈ మధ్యకాలంలో తీసుకోవట్లేదే, మనకి ఈ యొక్క కిట్లో తెలిసిపోతుంది ఈజీగా. మనకి బ్లడ్ అయితే 6 మంత్స్, మన ఇక్కడైతే 1 వీక్ నుంచి 2 వీక్స్ సరిపోతుంది.
గాంజాయి తీసుకున్న వాళ్ళ మీద ఎటువంటి సెక్షన్ల కింద కేసు నమోదు చేస్తున్నారు?
మనకి 8C NDPS act 27B act ప్రకారం మనం వీళ్ళని కన్జ్యూమర్స్ కింద రీహాబిలిటేషన్ సెంటర్ పంపించడం జరుగుతుంది కొత్తగా.
సార్, ఒక వ్యక్తి మీద ఆల్రెడీ కేసు నమోదై మళ్ళీ తిరిగి రిటర్న్ మళ్ళీ గాంజాయి సేకరిస్తే వాళ్ళ మీద ఇంకా ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు?
యాక్చువల్గా గంజాయి ఏ వ్యక్తి అయితే రిపీటెడ్గా అమ్మి అతను ఎక్కువ సార్లు దాని ద్వారా ప్రాఫిట్ పొంది అతని యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ కానీ అదర్ సోర్సెస్ కానీ ఎక్కువ ఉన్నట్లయితే అతని మీద పీడీ యాక్ట్ 100% పెడతారు, నో డౌట్ అల్లా. అందులోటి అది 6 మంత్స్లో 2 కేసెస్ ఉండాలి అతనికి. 2 కేసెస్ ఉంటే మనం 100% ఫిట్ ఫర్ పీడీ యాక్ట్.
ఇప్పటి వరకు మీరు ఎలాంటి కార్యకలాపాలు తిప్పర్తి మండలంలో చేయబోతున్నారు? ఇంకా భవిష్యత్తులో ఇంకెలా నిర్మూలన చేయబోతున్నారు?
ఇప్పుడు మాకు మొత్తం రాత్రి సమయంలో కూడా కొన్ని ఫోన్ కాల్స్ వస్తుంటాయి, సార్ మా ఏరియాలో ఈ వ్యక్తి వింతగా ప్రవర్తిస్తున్నా అంటే మీ యొక్క డాటాను మాకు ఇవ్వండి, మేము చాలా జాగ్రత్తగా ఉంచుతాము, మీ విషయాలు మేము బయటికి తీసుకురాము, ఎవరైనా గంజాయి తీసుకున్నా అమ్ముతున్నా కానీ ఆ విషయాలు మాకు 100% తెలియజేయండి, మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. ఎనీ మా యొక్క నల్గొండ డిస్టిక్లో వాట్సాప్ చేయవచ్చు, తిప్పర్తి పోలీస్ స్టేషన్ చేయొచ్చు, ఎక్కడ ఏ ఏరియా సంబంధించిన వ్యక్తి అయినా ఆ ఏరియా ఎస్ఐ గారికి సో అండ్ సో పర్సన్ తీసుకుంటుండు సార్ అని పూర్తి డీటెయిల్స్తోని ఇస్తే మాకు తొందరగా ఇంకా తొందరగా దాన్ని మనం జీరో చేయడానికి అవకాశం ఉంటుంది.
కొంతమంది పేరెంట్స్ గాంజాయి వాళ్ళ కొడుకులు తీసుకున్నా కానీ పోలీస్ స్టేషన్కి చెప్పేయడానికి భయభ్రాంతులకు గురవుతున్నారు. వాళ్ళకి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
ఇప్పుడు ఒక వ్యక్తి మంచి మార్గంలో వెళ్ళాలనేది మేము కోరుకుంటున్నాము. వాళ్ళ తల్లిదండ్రులు బాధపడుతున్నారు, మా కొడుకు వెళ్ళిపోతే బాధపడుతున్నారు. కానీ అతను ఇంట్లో చేసే యొక్క ఇబ్బంది తల్లిదండ్రులు భరించలేక మా దగ్గర కొంతమంది వచ్చి చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఇలాంటి సంఘటనలు జరిగితే మా దృష్టికి తీసుకురండి, వాళ్ళకి ఎటువంటిది ఇబ్బంది కలిగించకుండా వాళ్ళు పాజిటివ్ అని తేలితే రీహాబిలిటేషన్ సెంటర్కి పంపించేసి వాళ్ళని మంచిగా ఉండే విధంగా చేసేసి బంగారు భవిష్యత్తు మీ ఇంటి ముందు ఉండేటట్టు మేము చేయడానికి సహకరిస్తాము. మా ఎస్పీ గారు కూడా బంగారు భవిష్యత్తు కలిగి ఉండాలి అందరి పిల్లలు అనేది మా కాన్సెప్ట్.
చూశారు కదండి, ఇది పరిస్థితి. Thipparthy SI Shankar గారు చెప్తున్నది ఏంటంటే, ప్రతి పోలీస్ స్టేషన్లో జిల్లా వ్యాప్తంగా ఎస్పీ శరద్ పవార్ ఆధ్వర్యంలో ఈ పీపీ కిట్లు అయితే అందుబాటులో ఉంచారు. ఇవి తీసుకున్న యూరిన్ అయితే కానీ సేకరించిన 2 నిమిషాలకే రిజల్ట్ వస్తుంది. అది తెలియని ఎడల అతను ఆరోపణ చేసినా కానీ బ్లడ్ శాంపిల్ ద్వారా అతను 6 నెలల వరకు గాంజాయి సేకరించినా కానీ రిజల్ట్లో తెలుస్తుందని చెప్తున్నారు. ఇది ఈ విధంగా చేసే క్రమంలో ఎంతో మందిని తీర్చిదిద్దినాం. జిల్లా వ్యాప్తంగా డ్రగ్స్ పై ఎంతో అరికట్టినాం అనేది జిల్లా శరద్ పవార్ ఆధ్వర్యంలో మీ ఆధ్వర్యంలో పనిచేస్తున్నామని చెప్తున్నాం. ఇది తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రమేష్తో శంకర్, News18 Nalgonda జిల్లా ప్రతినిధి.